హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది దోస్తు ప్లస్ ఎల్ఎస్ అండి. ఇది అంటే ఈ దోస్తులో వచ్చేసి ఇది ఎక్స్ట్రా కొద్దిగా లాంగ్ ఉంటుందండి. ఎయిట్ ఫీట్ బండి కాక ఇది నైన్ ఫీట్ ఉంటుందండి బాక్స్. సో దానికి మనం చిలకలూరుపేట మోడల్గా బాడీ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే ఇలా క్యారల్ చూడండి ఫ్రెండ్స్, ఇలా మేము రెండు రెండు యాంగిళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇది ఇది అనేది లోపల ఫ్రేమ్కి తీసుకుంటుంది, ఇది అవుటర్ ఫ్రేమ్కి తీసుకుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇట్లా షేపింగ్ కొట్టడం వల్ల డోర్ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇది రౌండ్ పైప్తో కూడా క్యారల్ చేయవచ్చు. సో మనం ఇక్కడ యాంగ్లర్ తోటి క్యారల్ చేయడం జరిగింది, ఎందుకంటే ఇది కొంచెం స్టాండర్డ్గా ఉండడానికి కొరకు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా ఆకులు పువ్వులు డిజైన్స్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం కంప్లీట్గా ప్రతి ఒక్క యాంగ్లర్కి మనం బోల్ట్ ఫిట్టింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. బోల్ట్ ఫిట్టింగ్ అనేది చేసాము, ఎందుకంటే అది స్టాండర్డ్ ఉండడానికి కొరకు. అలాగే ఇట్లా తాళ్ళేసి తాళ్ళు కట్టుకోవడానికి కోసం ఇట్లా హుక్స్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. కొండ్లు చూసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇక్కడ ఏకించారని యాంగిలర్లు పట్టీలు మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. సో మనం ఇక్కడ సవా ఇంచు అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూడండి, కంప్లీట్గా ఆర్టిస్ట్ తోటి ఇట్లా డిజైన్స్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. కంప్లీట్గా ఆర్టిస్ట్ తోటి డిజైన్ జిగ్జాగ్లు అలాగే షేడింగ్ అనేది చేయించాం ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఉండడానికి. అలాగే రేడియం విషయానికి వస్తే రేడియం కూడా చేపించాం ఫ్రెండ్స్. అలాగే మనకు ఇప్పుడు ఇలా పేట డిజైన్ కాబట్టి ఇక్కడ రౌండ్ పైప్ వేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ పైప్కి అడ్వాన్స్గా కొంచెం ఎక్కడానికి ఫ్లెక్సిబుల్గా ఉంటుందని హ్యాండిల్ అండ్ రింగ్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. సో ఈ ఈ పైపు కూడా మళ్ళీ కూడా బెండ్ కాకుండా బాడీ వాసుకపోకుండా ఇలా ఛానల్ కూడా వేసాం ఫ్రెండ్స్. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ ఛానల్ కూడా మనం అది బోల్ ఫిట్టింగ్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. వెనుకకు వస్తే వెనుకకు వస్తే చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే ఇలా డోర్కు పట్టీలు వేస్తారు ఫ్రెండ్స్. సో పట్టీలు కాకుండా మనం ఇట్లా ఆంగ్లర్లు వేయడం జరిగింది, ఇది బాడీ బెండ్ కాకుండా. సో అలాగే వీటికి కూడా కొన్లు కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ సేఫ్టీ కోసం బంపర్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఇది కూడా హెవీ ఉంటుందండి, చార్దో చార్దో సైజ్ అండి ఇది. ఇది చార్దో సైజు ఫైవ్ ఎంఎం ఉంటుందండి ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే జాలి కట్టడం డిజైన్ అనేది కంప్లీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇన్నర్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ముందు కూడా మూడు సపోర్ట్లు వేసాము, అలాగే ప్లెయిన్గా చూడండి కంప్లీట్గా ఓవరాల్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. వచ్చేసి S R engineering body welding works friends. మనది warangalలో ఆటోనగర్ ఉంది ఫ్రెండ్స్. మా ఫోన్ నెంబర్ వచ్చి eight one zero six nine zero three four eight zero. Chilakaluripet బాడీలు ఎన్ని విధాలుగా ఉన్నాయో అన్ని రకాలుగా మనం ఇక్కడ కడతాం ఫ్రెండ్స్.
సో చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ డీజిల్ ట్యాంక్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ డీజిల్ ట్యాంక్ కూడా మనం ఇట్లా ఆంగ్లర్లతోటి, పట్టీలు కాదు ఫ్రెండ్స్, ఇది ఆంగ్లర్లు, ఆంగ్లర్లతోటి సేఫ్టీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే చాలా ఫ్లెక్సిబుల్గా స్టాండర్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో విధానికి వస్తే ఫ్రెండ్స్ ముందు కూడా మనం బంపర్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొత్త డిజైన్ ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఎక్కడైనా గుర్రాలు, రథాలు అలాంటి రైతుకు సంబంధించిన అలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి డిఫరెంట్ డిజైన్లో మనం రేడియం వేయించడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఇక ముందు ఫ్రంట్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్. ఇది మామూలుగా అయితే ఇలా షేప్ వస్తుంది ఫ్రెండ్స్, వి వి షేప్ అనేది రావడం జరుగుతుంది ఏదైనా లుకింగ్ కోసం. సో అది లుకింగ్ కాదు, అది మనకు వాడడానికి యూస్ఫుల్ కూడా ఉండాలి కదా ఫ్రెండ్స్. మీద ఏదైనా బస్తాలు ఇట్లా ఏదైనా వేసినప్పుడు ఆ రేక్ అనేది చింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానికోసం మనం ఇట్లా ప్లెయిన్గా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే దానిపైన నైపుణ్య మినీ బుక్స్ అని వాళ్ళ ఆ నేమ్ ఉన్నది, దాన్ని కూడా వేయించాము. ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్రంట్ సేఫ్టీ అండి. ఇది దీనికోసం మనము ఇక్కడ బంపర్ అనేది వే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ హెవీ ఫిట్టింగ్ తోటి అయిపోయింది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే మనము లైటింగ్ అండ్ హారన్లు ఇవి మీకు అలాగే ముందు ఒక ఒకసారి ముందుకు రండి ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్టయితే ఇక్కడ సైడ్ లైటింగ్ లైటింగ్ కూడా మనకు కస్టమర్కు రిక్వైర్మెంట్ ఉన్నది అన్నారు ఫ్రెండ్స్. సో వాళ్ళ కోసం మరి నైట్ నైట్ వరకు కూడా ఉండి చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఆ లైటింగ్ కూడా అంటే కస్టమర్కు కొంచెం రిక్వైర్మెంట్ ఉన్నది, ఆయన రాలేకపోతున్నాను అన్న కొంచెం చేపియండి అని అన్నారు. సో నైట్ వరకు మనం అది చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇటు అటు లైటింగ్. సో ఒకసారి చూసుకున్నట్టయితే మీరు రండి ఫ్రెండ్స్, ఇలా ఓవరాల్గా రైట్ సైడ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్ ఓవరాల్గా. టూల్ బాక్స్ రిక్వైర్మెంట్ అన్నారు ఫ్రెండ్స్, టూల్ బాక్స్ కూడా వేసాం ఫ్రెండ్స్. మీరు ఏం చెప్తే మేము ఆర్డర్ ఆర్డర్ తీసుకుంటాం ఫ్రెండ్స్. ఈ అద్దం పైన చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఫిలిం కూడా వేయించాను. ఫిలిం వేయించి పైన పేరు రాయడం జరిగింది. ఇది కొద్దిగా న్యూ మోడల్ అండి, ఇది వైట్ బార్డరు, అంటే ఎక్కడ ఉండదు. సో మనం కొద్దిగా డిఫరెంట్గా ఉండాలని వేయించాము. అలాగే అద్దాలకు కూడా మనం ఇట్లా చెక్స్ అనేది వేయించాము వైట్ అండ్ బ్లాక్లో. వాళ్ళ పిల్లల పేర్లు రాయించుకున్నారు. ఇది ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది వర్క్. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మనకు మాకు సంప్రదించండి. మాది ఆటో నగర్ అండి, మాది.
స్టార్ట్.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఎలాంటి వెహికల్స్ అయినా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. మాది ఆటో నగర్ వరంగల్లో ఉంది షాపు. మా షాప్ పేరు వచ్చేసి S R engineering body welding works friends. ఒక్కసారి మా వీడియోస్ కూడా చూడండి, మా వర్క్స్ కూడా లైవ్లో అప్డేట్ ఇస్తున్నా ఫ్రెండ్స్. అలాగే చూడండి, మనము కలరు కట్టాలు కలరు, కట్టాలు, రేడియము, అలాగే విధంగా బాడీకి ఎక్స్ట్రా స్టిక్కరింగ్ కావాలంటే స్టిక్కరింగ్, అలాగే film, glass films and decorations కూడా మనకు అన్ని అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే చూసుకున్నట్టయితే టూల్ బాక్స్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్లో ఒకటి మెట్లు కూడా కావాలంటే రిక్వైర్మెంట్ ఉంటే స్టెప్స్ కూడా వేస్తాము ఫ్రెండ్స్. అలాగే మీకు స్క్వేర్ పైపు, రౌండ్ పైపు అన్ని విధాలుగా కూడా ఇక్కడ వాడతాం ఫ్రెండ్స్. అలాగే ఇది కాకుండా బాటమ్ కూడా బాటమ్ పోయినట్టయితే ఛానల్స్ వేసి బాటమ్ ఫౌండేషన్ కూడా జింకు రేకుతో కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్ మన దగ్గర. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు అప్పి ఆటో కానీ అప్ టు డీసీఎం వరకు న్యూ వెహికల్స్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏ బాడీ వర్క్స్ అయినా కూడా మన దగ్గర అవుతుంది ఫ్రెండ్స్. కొద్దింత లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి.
సరే సరే సార్.